హాయ్ ఫ్రెండ్స్, MANA KARTHAVYAM FOUNDATION మేము కొత్తగా పెట్టినాము. ప్రస్తుతం అది మాకు తోచినంత మేము పేద ప్రజలకు హెల్ప్ చేస్తూ ఉన్నాము. రోడ్ల మీద తిండికి లేని వారికి వాళ్ళకు కొద్ది రోజులు ఫుడ్ పెట్టినాం, పండ్లు పంచినాం. ప్రస్తుతం ఇప్పుడు చలికాలం కాబట్టి రోడ్ల మీద కొంతమంది చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటున్నారు. కాబట్టి దాన్ని గమనించి మా అక్క ఇందిరాక్క దాన్ని గమనించి ఈరోజు ఆమె నాకు ఫోన్ చేసి, అరే నా వంతు సాయం నేను చేస్తా అని చెప్పి ఆమె కొంచెం అమౌంట్ ఇచ్చి వారికి కొంతమందికి దుప్పట్లు పంపిణీ చేయరా అని చెప్పింది. ఫ్రెండ్స్, మేము అక్క చెప్పినట్టు ఆమె దగ్గర అమౌంట్ తీసుకొని వెళ్ళి షాప్కి వెళ్ళి తీసుకొచ్చి ఇగో ఈ రెండు ఇవి సంబంధించిన రెండు కార్టన్స్ తీసుకొచ్చినాము. ఈ రోజు నైటు ఎవరైతే చల్లో ఇబ్బంది పడుతున్నారో వారికి ఈ రోజు నైటు పంపడం అనేది జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు చిల్లరగా ఖర్చులు పెట్టకుండా మీకు తోచినంత మా MANA KARTHAVYAM FOUNDATIONకు హెల్ప్ చేయండి. మీ బర్త్డేలైనా యానివర్సరీ అయినా స్వయంగా మీరు వచ్చినా సరే మిమ్మల్ని నేరుగా అక్కడ పేద ప్రజలు ఎక్కడుంటే వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి మీరు ఏదైనా డొనేట్ చేస్తామంటే మీతోనే ఇప్పిస్తాము. ఫ్రెండ్స్, MANA KARTHAVYAM FOUNDATION కింద ఫోన్పే నెంబర్ గిన ఉంటుంది, చూడండి ప్రజలారా.